వీళ్ళ మ్యారేజ్ అయ్యి కూడా రేపు జనవరి నాలుగో తారీఖు వస్తే రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరం వస్తుంది. అయితే సంవత్సరం అయిన కాడి నుంచి కూడా నేను ప్రభువా నా బిడ్డకి గర్భఫలమి ప్రభువా, నా బిడ్డ గర్భాన్ని తెరువు తండ్రి ఆయన ప్రార్థన చేస్తానే ఉన్నాను. నేను పోయిన నెలలో నీ బిడ్డకి గర్భఫలం కావాలి ప్రభువా అని అడిగినప్పుడు ఆ నెలలోనే రెండో నెలలో వచ్చేటప్పటికి నేను నా బిడ్డ గర్భవతిగా నేను తీసుకొచ్చినప్పుడు రెండో నెల బిడ్డకి.
గట్టిగా చప్పలు కొడదాం. ఈ యొక్క యవ్వన బిడ్డ వల్లి పట్ల దేవుడు గొప్ప కృప చూపాడు. తన యొక్క తల్లి విశ్వాసంతో ఈ ప్రార్థనకు వచ్చి నేను నా కుమార్తె ఇరువురు కూడా సాక్షిగా ఉండాలని కోరుకున్నారు. ఆ కుటుంబం పట్ల ఆర్థిక ఇబ్బందుల్లో నుండి దేవుడు విడిపించాడు. ఈ రోజున దేవుడు చేసిన మేలు నాకు కృతజ్ఞతగా కానుకనివ్వడానికి సామర్థ్యాన్ని ఇచ్చాడు. అలాగే తన యొక్క కుమార్తె గర్భాన్ని తెరిచి ఈ రోజున సాక్షిగా నిలబెట్టాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.
నాకు బాబు లెవెన్ ఇయర్స్ ఆల్రెడీ బాబు ఉన్నాడు. బాబు తర్వాత టూ అబార్షన్స్ అయినాయి, ఒకటి త్రీ మంత్స్, ఒకటి ఫైవ్ మంత్స్. అప్పుడు డాక్టర్ ఏమన్నాడంటే పిల్లలు అవ్వకుండా సర్జరీ చేపించేసుకోండి, మళ్ళీ పాప కన్సీవ్ అయితే తనకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పినారు. టూ థౌజండ్ ఎయిటీన్లో అబార్షన్ అయిన కాంచి మళ్ళీ నేను కోరుకోలేదన్న దేవుణ్ణి. అయితే జూలైలో మీ దగ్గరికి వచ్చాను. ఫస్ట్ టైము డాడీ నైన్టీన్ చేశారు, సెకండ్ టైం ఆగస్ట్లో వచ్చాను, మీరు చేశారు. సెప్టెంబర్లో కన్సీవ్ అయ్యానన్న, ఇప్పుడు ఫోర్త్ మంత్
గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.
అన్న. మళ్ళీ ట్వంటీ డేస్ క్రితం థర్డ్ మంత్ ఎంట్రీ అవ్వగానే బ్లీడింగ్ అయింది సడన్గా స్కూల్లో. బ్లీడింగ్ అయితే వాళ్ళు ఏమన్నారంటే స్కాన్ చేయించుకో అన్నారు. నేను స్కాన్ చేయించుకోలేదు. మీరు ఇచ్చిన ద్రాక్ష రసం ఉంటే అది తాగేసి ప్రేయర్ ఆయిల్ రాసుకొని నేను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళను, నాకు స్కానింగ్లు అవసరం లేదు, నువ్వు ఇస్తానన్నావు కదా బేబీని నాకు ఇవ్వు అని అనేసి ప్రార్థన చేశానన్న. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి హాస్పిటల్కి వెళ్తే బేబీ మొన్న బాగుంది అన్నారన్న.
బాగుంది. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.
నా పేరు దానమయ్య, మాది గూడూరు గ్రామం. అయితే రెండు సంవత్సరాల కిందట నా కుమార్తెకు వివాహం జరిగింది. ఆమెతో పాటు మా ఇంటి పక్కన ఉన్న అమ్మాయిలు కూడా ఒకటేసారి ఒక నలుగురికి జరిగింది హైదరాబాద్లో. అందరికి పిల్లలు అయినారు. మరి నా కూతురికి పిల్లలు కాలేదు. అయితే మేము ఏం చేసేవారం అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏమన్నాడంటే, చాలా కష్టమే అండి పిల్లలు కావడము, ఈ మందు తాగే వాళ్ళకి పిల్లలు కావడం కష్టమే, కానీ మీరు చికిత్స చేయాలి అని చెప్పినారు. అయితే అక్కడ ఒక నాలుగు నెలలు ఐదు నెలలు హైదరాబాద్లో చికిత్స చేసినప్పటికీ కూడా ఆ పాపకి ఏమీ కాలేదు. అయితే నేను పొలాలకి మందు తీసుకురావడం కానీ ఈ కర్నూలుకు వచ్చాను. కర్నూలుకు వస్తే ఆ మందులు ఇచ్చేటువంటి శాంతరాజు అనేటువంటి వ్యక్తి తంగడంచు అయినా పెద్ద అయినా ఇక్కడ మరి ప్రార్థన జరుగుతుంది, దాదాపు ఒక మూడు వేల మంది ఇక్కడ వస్తున్నారు, నువ్వు కూడా ఇక్కడ రా అంటే నేను వచ్చినాను. వచ్చి ఆ రోజు మరి రా Kreesthu rayabari సార్కి నా బాధ అంతా చెప్పుకున్నాను. అంజూరు పండ్లు తీసుకుపోయి నా అల్లునికి నా బిడ్డకి ఇచ్చినాను. రెండవ నెలకే నా కుమార్తె గర్భం ధరించింది. దేవుడు అయ్యగారిని వాళ్ళ బృందాన్ని దీవించును గాక. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: ఖమ్మంలో జూలై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం.
Guntur.